సిటీ న్యూస్ కి స్వాగతం. పటాన్చెరు నియోజకవర్గం ఈదుల నాగులపల్లి గ్రామ పద్నాలుగవ కౌన్సిలర్ శంషాబాద్ రాజు ఆధ్వర్యంలో ప్రజా అభయహస్తం గ్యారంటీల దరఖాస్తు శ్రీకారం కార్యక్రమాన్ని చేపట్టారు.
పటాన్ చేరు నియోజకవర్గం పరిధిలోని ఈదుల నాగులపల్లి గ్రామంలో పద్నాలుగో కౌన్సిలర్ శంషాబాద్ రాజు మరియు తెల్లాపూర్ మున్సిపల్ వైస్ చైర్మన్ రాములు గౌడ్ ఆధ్వర్యంలో ప్రజా పాలన అభయ హస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిసారిగా అధికారంలో రావడంతో ప్రజలకు మంచి చేయాలని ఆలోచనతో ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. తెల్లాపూర్ మున్సిపాలిటీ పద్నాలుగో కౌన్సిలర్ శంషాబాద్ రాజు ప్రజాపాలన గురించి ప్రజలకు వివరిస్తూ దరఖాస్తు ఫామ్లో ఎలా రాయాలో దగ్గరుండి చూపెడుతూ పర్యవేక్షించారు. ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఈదుల నాగులపల్లి పద్నాలుగో councillor Shamshabad Raju, Tellapur municipal vice chairman Balagoni Ramulu Goud, Tellapur municipality Congress అధ్యక్షుడు L Ravinder, Tellapur municipality Congress general secretary Mukkera Ramesh, Mukkera Lingam మాజీ సర్పంచ్ రానోజీ కోటేశ్వరరావు, శంషాబాద్ అమర్ రాజు, పట్నం లక్ష్మణ్ ముదిరాజ్, బిజెపి సీనియర్ నాయకుడు రాంబాబు గౌడ్, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పథకాలు అమలు చేసి మన ఇందిరమ్మ రాజ్యం రేవంత్ రెడ్డి భట్టి విక్రమార్క పదిలో.
ఇది అందరూ ఈదునాలపల్లిలో మంచిగా అప్లై చేసుకుంటారు. స్పందన బాగుంది. అందరూ రా- తెల్ల రేషన్ కార్డులు, ఇండ్లు రెండు వేల ఐదు వందలు అందరూ అప్లై చేసుకుంటున్నాం అని చెప్తారు.
ఒకటిసారి చేసేద్దాం మళ్ళీ. ప్రజాపాలనలో ఏదైతే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఈరోజు నాగులపల్లిలో, ఈదుల నాగులపల్లిలో ప్రోగ్రాం జరుగుతుంది. ఈ అప్లికేషన్ తీసుకునే కార్యక్రమంలో స్థానిక కౌన్సిలర్ గారు మన శంషాబాద్ రాజు గారు మరియు మిగతా మా కాంగ్రెస్ నాయకులు ముఖ్య రమేష్ గారు, మిగతా కాంగ్రెస్ నాయకులందరూ పాల్గొనడం జరిగింది. అలానే ప్రజలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని వారి వారి అప్లికేషన్ ఫిల్ చేస్తూ వారి వారి వినతి పత్రాలను మరియు వైట్ రేషన్ కార్డు వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రజల స్పందన చాలా బాగుంది. ప్రజలు మంచి స్పందిస్తున్నందుకు మరియు నాయకులందరూ పార్టీలకు అతీతంగా పనిచేస్తున్నందుకు వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. అది త్వరలోనే ఎంక్వైరీ కూడా చేయించి అర్హులకు ఇప్పించే ప్రయత్నం చేసే దిశగా మేము ప్రయత్నం చేస్తాం. ధన్యవాదాలు.
ఈరోజు ప్రజాపాలన స్టేట్ ప్రభుత్వం తీసుకున్న ప్రజాపాలన భాగంగా అభయహస్తం గ్యారంటీ, అందులో భాగంగా ఐదు గ్యారంటీలను తెల్లాపూర్ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఈరోజు నాగులపల్లి పద్నాలుగు పదిహేను వార్డులలో అభ్య అభ్యర్థనలు స్వీకరించడం జరుగుతుంది. ఈరోజు ప్రజలు మంచి స్పందన ఉంది. ఇబ్బంది పడకుండా ఫాములు ఫిల్అప్ చేసేటట్టు సర్వీస్లో ఓ పది మందిని విలేజ్లో పెట్టాము. తర్వాత మున్సిపల్ సిబ్బంది కూడా ఓ ఇరవై కౌంటర్లు పెట్టాము. ఏ ఇబ్బంది లేకుండా ప్రజలందరూ ఈ ఫాములు ఫిల్అప్ చేసి లబ్ధి పొందేలా వాళ్ళు ఉంటారని నేను ఆశిస్తూ, వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా వాటర్ సమస్య కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ మేము రెడీ చేసుకుంటున్నాం. మున్సిపల్ తరఫున, నా తరఫున, గ్రామం తరఫున ప్రజలందరూ ఈ పథకాలను లబ్ధి పొందేలా వినియోగించుకుంటారని నా యొక్క ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.